మాట్లాడే గాడిద. ఒక రోజున అక్బర్, బీర్బల్ సభలో ఉండగా ఒక వ్యాపారి ఒక గాడిదను తీసుకొని వచ్చాడు. తను తీసుకువచ్చిన గాడిదను రాజుగారికి అమ్మాలన్నది ఆ వ్యాపారి ఉద్దేశం. సమయానికి బీర్బల్ కూడా సభలో ఉండటం చూసి ఆ వ్యాపారి ఎంతో సంతోషించాడు. అతను తీసుకువచ్చిన గాడిదను చూసి బీర్బల్, మహారాజా, ఈ గాడిదను చూస్తుంటే ఇది ఎంతో తెలివిగలదని నాకు అనిపిస్తుంది. మనం కొంచెం శ్రద్ధ తీసుకొని ఈ గాడిదను వ్రాయటం, చదవటం నేర్పిస్తే గాడిద నేర్చుకుంటుందని నాకు అనిపిస్తుంది అన్నాడు. అంతే, అక్బరు ఆ మాటనే పట్టుకున్నాడు. అయితే బీర్బల్, ఈ గాడిద చాలా తెలివైనది అని అంటావు అవునా? అని అడిగాడు మహారాజు. అవును మహారాజా అన్నాడు బీర్బల్. మనం కొంచెం ఓర్పుగా చెబితే ఈ గాడిద చదవటం, వ్రాయటం నేర్చుకుంటుందని అంటావు అవునా? అని అడిగాడు అక్బర్. మళ్ళీ అవునని చెప్పాడు బీర్బల్. వెంటనే అక్బర్ చక్రవర్తి ఓ నిర్ణయానికి వచ్చారు. ఆ వ్యాపారి దగ్గర గాడిదను కొన్నాడు. ఆ గాడిదను బీర్బల్ చేతిలో పెట్టాడు. రాజుగారు గాడిదను కొని తనకు ఎందుకు ఇస్తున్నాడో బీర్బల్కు అర్థం కాలేదు. వెంటనే రాజుగారిని అదే ప్రశ్న అడిగారు. బీర్బల్, ఈ గాడిదను నీతో పాటు తీసుకొని వెళ్ళు. ఓ నెల రోజులు సమయం ఇస్తున్నాను. ఈలోగా ఈ గాడిదకు చదవటం, వ్రాయటం నేర్పించు. నెల రోజుల తర్వాత ఈ గాడిదను తీసుకురా. ఒకవేళ నువ్వన్నట్టుగా నెల రోజుల లోపల గాడిదకు చదవటం, వ్రాయటం రాకపోతే నిన్ను శిక్షించాల్సి ఉంటుంది. చెప్పు, ఇది నీకు సమ్మతమేనా అని అడిగాడు అక్బర్ చక్రవర్తి.
బీర్బల్కు రాజుగారి మాట మన్నించటం మినహా వేరే గత్యంతరం లేకుండా పోయింది. అలాగే మహారాజా! మీరు కోరుకున్న విధంగానే నెల రోజుల లోపల ఈ గాడిదకు మాట్లాడటం, వ్రాయటం నేర్పిస్తాను అన్నాడు బీర్బల్. రాజుగారు చెప్పిన విధంగా గాడిదను తీసుకొని ఇంటికి వెళ్ళాడు. రాజుగారి సభలో ఉన్న వారంతా బీర్బల్ సాహసానికి ఆశ్చర్యపోయారు. ఇదంతా జరుగుతుందా? నిజంగా బీర్బల్ గాడిదకు చదవటం, వ్రాయటం నేర్పిస్తాడా? ఒకవేళ ఆ పని చేయలేకపోతే రాజుగారు బీర్బల్ని శిక్షిస్తారా? లేకపోతే బీర్బల్ మీద ఉన్న అభిమానం కొద్దీ మందలించి వదిలేస్తారా? అసలు జంతువులు ఎక్కడైనా మాట్లాడతాయా? మాట్లాడటమే రాని జంతువులకు బీర్బల్ చదవడం, వ్రాయడం ఎలా నేర్పిస్తాడు? బీర్బల్కు ఈసారి ఎలా అయినా శిక్ష తప్పదు అని ఓ వర్గం వారు, ఇంతకు ముందు కూడా ఎన్నోసార్లు అలాంటి ఇలాంటి చిక్కు సమస్యలను బీర్బల్ ఎంతో తెలివిగా పరిష్కరించాడు. అలాగే ఈసారి కూడా ఎంతో తెలివిగా ఈ సమస్యను పరిష్కరిస్తాడు అని మరొక వర్గం వారు. ఈ విధంగా సభ రెండుగా చీలిపోయింది. ఒక వర్గం బీర్బల్కు అనుకూలంగా ఉంటే మరొక వర్గం బీర్బల్కు వ్యతిరేకంగా ఉంది. ఈ విధమైన ఊహాగానాలతో నెల రోజులు గడిచిపోయాయి. గాడిదను రాజుగారి సభకు ప్రవేశపెట్టే రోజు దగ్గరకొచ్చింది. గాడిదతో సహా బీర్బల్ రాజుగారి సభకు హాజరయ్యాడు. బీర్బల్, గాడిదకు వ్రాయటం, చదవటం వచ్చినదా? కుతూహలంగా అడిగాడు అక్బర్. చిత్తం మహారాజా! అన్నాడు బీర్బల్. బీర్బల్ సమాధానానికి సభలో ఉన్నవారంతా ఆశ్చర్యపోయారు. గాడిదకు నిజంగా చదవటం, వ్రాయటం వచ్చిందా? ఎప్పటిలాగే ఈసారి కూడా బీర్బల్ ఏదో చమత్కారం చేస్తున్నాడు. బీర్బల్కు ఈసారి శిక్ష తప్పదు.
ఈ విధంగా తమలో తాము మాట్లాడుకోసాగారు. బీర్బల్, నువ్వు చెప్తున్నది నిజమేనా? గాడిద నిజంగా చదువుతుందా? అడిగాడు అక్బర్ చక్రవర్తి. ఏదైతే గాడిదతో ఏదైనా చదివించు అడిగాడు అక్బర్ చక్రవర్తి. వెంటనే బీర్బల్ ఒక పుస్తకం తీసుకొని గాడిద ముందు పెట్టాడు. సభలో ఉన్నవారందరూ ఆశ్చర్యపోయేలా గాడిద తన నాలుకతో పుస్తకంలో పేజీలు తిప్పటం మొదలుపెట్టింది. ఆ విధంగా తిప్పుతూ మూడవ పేజీకి రాగానే గట్టిగా చదవటం మొదలుపెట్టింది. ఇదంతా చూస్తున్న అక్బర్ చక్రవర్తి, సభలో ఉన్న మిగతా వారు ఆశ్చర్యంతో ముక్కున వేలేసుకున్నారు. అద్భుతం! నిజంగా అద్భుతం బీర్బల్! నువ్వు చాలా గొప్పవాడివి. నిజంగా నువ్వు అన్నట్టుగానే సాధించి చూపించావు. నీకు మంచి బహుమానం ఇచ్చి సత్కరించాలి అంటూ బీర్బల్ని ఎంతగానో మెచ్చుకున్నాడు రాజుగారు. బీర్బల్ చిరునవ్వుతో ఆ ప్రశంసలు స్వీకరించాడు. అది సరే బీర్బల్, ఇంతకీ ఆ గాడిద ఏమంటున్నది? అని అడిగాడు మహారాజు. అది ఏమంటున్నదో తెలియాలంటే మనకు గాడిద భాష తెలియాలి మహారాజా అన్నాడు బీర్బలు. అంతే, అక్బరు చక్రవర్తి బీర్బల్ చేసిన చమత్కారం ఏమిటో అర్థమైంది. సరే, మనకు గాడిద భాష తెలియదు కాబట్టి ఆ గాడిద ఏం మాట్లాడుతుందో మనకు తెలియ తెలియలేదు. ఆ విషయం పక్కన పెట్టు. కానీ గాడిద ముందు పుస్తకం పెడితే పేజీలు తిప్పుతుంది. అక్కడక్కడ అగ్గి ఆగి పుస్తకం చదువుతున్నట్టుగా అరుస్తుంది. చెప్పు బీర్బల్, నువ్వేం చేశావు? పుస్తకం చదవటం దానికి ఎలా నేర్పించావు అని అడిగాడు అక్బరు.
అక్బర్ చక్రవర్తి చెప్పిన ప్రశ్నకు బీర్బల్ ఇలా సమాధానం చెప్పాడు మహారాజు. మహారాజా! ఆ రోజున గాడిదను చూచి దాన్ని మీ దగ్గర మెచ్చుకుంటే ఆ వ్యాపారికి నాలుగు డబ్బులు ఎక్కువ వస్తాయని వస్తాయి కదా అని అనుకున్నాను. అందుకే మీ ముందు అలా చెప్పాను. మీరు వెంటనే నెల రోజుల సమయం ఇచ్చి గాడిదకు చదవటం, వ్రాయటం నేర్పించమని చెప్పారు. జంతువులతో మాట్లాడించటానికి నాకు ఎలాంటి ఇంద్రజాల విద్యలు తెలియవు. కానీ ఇప్పుడు మీరు ఒప్పుకుంటున్నారు. గాడిద పుస్తకం పేజీలు తిప్పుతూ చదువుతుందని కాబట్టి నేను అసలు నేను అసలు విషయం చెప్పేస్తాను. తీరా అసలు సంగతి విన్నాక మీరు నన్ను శిక్షించకూడదు అన్నాడు బీర్బల్. అక్బర్ అందుకు అంగీకరించాడు. మహారాజా! గాడిదను ఇంటికి తీసుకుని వెళ్ళాక ఒక రోజంతా దానికి ఏమీ పెట్టలేదు. దాంతో అది ఆకలితో నకనకలాడిపోయింది. మరోనాడు ఇదిగో ఈ పేజీలో గడ్డి పెట్టాను. అంతే అసలు అసలే ఆకలి మీద ఉంది, దానికి తోడు పుస్తకంలోంచి గడ్డి కనిపిస్తుంది. ఇంకేముంది, గబగబా పుస్తకం తెరిచి మొదటి పేజీ తీసి అక్కడ పెట్టిన గడ్డిని తినేసింది. మరోనాడు రెండో పేజీలో గడ్డి పెట్టి గాడిద ముందు పెట్టాను. పుస్తకం దాని ముందు పెట్టగానే దానిలో గడ్డి పెట్టి ఉంటానని గాడిద అనుకోవడం మొదలుపెట్టింది. దాంతో రెండో రోజు కూడా పుస్తకం దాని ముందు పెట్టగానే గబగబా మొదటి పేజీ తిప్పింది. దానికేమీ కనిపించలేదు. వెంటనే రెండో పేజీ తిప్పింది. ఈసారి అక్కడ గడ్డి కనిపించింది. మూడో రోజు కేవలం పుస్తకం మాత్రమే గాడిద ముందు పెట్టాను. అందులో గడ్డి పెట్టలేదు. ఎప్పుడైతే పుస్తకంలో గడ్డి పెట్టలేదో గాడిద పెద్దగా అరవటం మొదలుపెట్టింది.
ఈ విధంగా సుమారు నెల రోజుల పాటు దానికి శిక్షణ ఇచ్చాను. అంతే, అదే విధంగా మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను అంటూ తాను ఏ విధంగా గాడిదతో మాట్లాడించాడో రాజుగారికి వివరించాడు బీర్బల్. అంతే, సభలో ఉన్న వారంతా చప్పట్లు కొట్టి బీర్బల్ని ఎంతగానో అభినందించారు. ఇంకా రాజుగారైతే బీర్బల్కు బోలెడన్ని బహుమతులు ఇచ్చి బహుమానాలు ఇచ్చి అభినందించారు.